Hello guys, welcome to Souji small kitchen. మనం దోశలు వేసుకున్నప్పుడు ఎప్పుడు ఒకటే చట్నీ, పల్లీ చట్నీ లేకపోతే టమాటా చట్నీ. ఈ 2 చట్నీలు తప్పితే వేరే చట్నీ అయితే చేసుకొని తినం కదా! ఈ 2 చట్నీలు తిని తిని మీకైతే బోర్ కొట్టే ఉంటది కదా! అలా బోర్ కొట్టినప్పుడు మంచిగా డిఫరెంట్‌గా అలాగే టేస్ట్‌గా, హెల్తీగా ఏదైనా చట్నీ చేసుకోవాలని చెప్పి ఆలోచిస్తున్నారా? ఆలోచించడానికి ఏముందండి, మంచి healthy and tasty different chutney నేను చెప్తాను చూసేయండి. ఏం చట్నీ అనుకుంటున్నారా? టమాటా, కొత్తిమీర, పల్లీలు ఇవన్నీ కలిపి చేసిన టమాటా కొత్తిమీర పల్లీ చట్నీ అండి. సూపర్ అంటే సూపర్ టేస్ట్‌గా ఉంటది. మనం కొత్తిమీర వేసి చేస్తున్నాం కాబట్టి టేస్ట్ అనేది డబలే ఉంటది కానీ తక్కువైతే ఉండదండి. మరి అంత టేస్టీ అయిన టమాటా కొత్తిమీర పల్లీ చట్నీ తయారు చేయాలంటే మనం ముందుగా ప్రాసెస్‌లోకి వెళ్ళిపోవాలిగా. అందుకోసం గ్యాస్ మీద ఒక బౌల్ పెట్టి బౌల్ హీట్ అయిపోయిన తర్వాత అందులో పల్లీలు కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. పల్లీలు ఫ్రై చేసేటప్పుడు గ్యాస్ సిమ్‌లో పెట్టి మంచిగా ఫ్రై చేసుకోండి. గ్యాస్ సిమ్‌లో పెట్టి ఫ్రై చేయడం వల్ల పల్లీలు అనేవి లోపల పైన మొత్తం కూడా మంచిగా ఫ్రై అయిపోయి పచ్చి వాసన లేకుండా మన చట్నీ అనేది చాలా రుచిగా ఉంటది. అందుకోసమే మనం గ్యాస్ సిమ్‌లో పెట్టి పల్లీలని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ చట్నీ మరి మనకు దోశాల్లోకే బాగుంటుందా, అన్నంలో పెట్టుకొని తింటే బాగోదా అని మీకు డౌట్ రావచ్చు. ఈ చట్నీ అన్నంలో పెట్టుకొని తిన్నా కానీ సూపర్ టేస్ట్‌గా ఉంటదండి. మీకు ఇష్టం ఉంటే చపాతీ చేసుకున్నప్పుడు అందులో కూడా పెట్టుకొని తినేయొచ్చండి. ఇష్టం ఉంటే ఇడ్లీలోకైనా పెట్టుకొని తినేయొచ్చండి. ఎందుకంటే అంత బాగుంటది. ఏ చట్నీనైనా చేసే పద్ధతిలో చేస్తే ఎందుకు బాగోదు చెప్పండి. లొట్టలేసుకుంటూ మరీ తింటారనమాట. ఇలా మనం మాట్లాడేలోపు మన పల్లీలు కూడా ఫ్రై అయిపోయాయి. ఇలా ఫ్రై అయిపోయిన పల్లీలు తీసుకొని ఒక ప్లేట్‌లో పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్‌లోకి పచ్చిమిర్చిని కూడా వేసి అందులో కొంచెం ఆయిల్ వేసి పచ్చిమిర్చిని కూడా మంచిగా ఫ్రై చేసుకోండి. ఇలా పచ్చిమిర్చిని ఫ్రై చేసుకునేటప్పుడు మీకు ఒక డౌట్ రావచ్చు, పచ్చిమిర్చి అనేవి మీద చిల్లుతాయని చెప్పి. అలా చిల్లకుండా ఉండాలంటే మీకు ఒక చిన్న టిప్ చెప్తాను, ఫాలో అయిపోండి. ఏంటిదనుకుంటున్నారు? పచ్చిమిర్చి మధ్యలో సన్నగా ఘాటన్న పెట్టండి, లేకపోతే పచ్చిమిర్చిని తుంచైనా వేసి ఫ్రై చేయండి. ఇలా చేస్తే మనం పచ్చిమిర్చిని ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు అస్సలు మీద చిల్లకుండా మంచి ఫ్రై అయిపోతాయి. కొత్తగా వంట చేసే వాళ్ళు ఎవరికైనా సరే అండి ఈ టిప్ అనేది మంచిగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే పచ్చిమిర్చిని ఎప్పుడైనా ఆయిల్లో ఫ్రై చేస్తే చిటపటా అని చిల్లి మీద పడతాయండి. అలా పడకుండా ఉండాలంటే ఇప్పుడు నేను చెప్పిన టిప్ ఫాలో అయ్యండి. ఇలా మంచి పచ్చిమిర్చి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత వాటిని కూడా తీసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు అదే బౌల్లోకి నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకుని అందులో కొంచెం ఆయిల్ వేసి కొత్తిమీర కూడా మంచిగా ఫ్రై చేసుకోండి. ఇలా కొత్తిమీరని మనం ఫ్రై చేసుకునేటప్పుడు మంచి కాడలతో సహా మంచిగా ఫ్రై చేసుకోండి. పచ్చడి అనేది చాలా రుచిగా ఉంటది. అందుకోసమే కాడలే మంచి లేత కాడలు పెద్ద పెద్దగా ఉన్నా సరేనండి, మంచిగా ఇలా మధ్యలోకి తుంచుకొని ఆ కాడల్ని మంచిగా వాటర్‌లో వాష్ చేసుకొని ఇప్పుడు మంచిగా ఇలా ఫ్రై చేసుకోండి. ఇలా మన కొత్తిమీర కూడా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత అందులో మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసుకొని టమాటాలు, ఈ కొత్తిమీర ఈ 2 కూడా మంచిగా ఫ్రై అయ్యేటట్టు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు గ్యాస్ అనేది సిమ్‌లో పెట్టి ఫ్రై చేసుకోండి. ఎందుకంటే మనకి ఈ 2 కూడా మంచిగా ఫ్రై అవ్వాలంటే గ్యాస్ మాత్రం సిమ్‌లో పెట్టాల్సిందే. గ్యాస్ హై ఫ్లేమ్‌లో పెట్టామనుకోండి తొందరగా మాడిపోతది, పచ్చడి అస్సలు బాగోదు. అందుకోసమే గ్యాస్ సిమ్‌లో పెట్టి ఫ్రై చేయండి. ఇలా ఫ్రై అయ్యేటప్పుడు అందులో పసుపు కూడా యాడ్ చేసి ఆ పసుపు అంతా కూడా ఇందులో కలిసేటట్టు మంచిగా కలుపుకోండి.
మనమైతే మామూలుగా కొత్తిమీర ఏ కూరలో వేసినా గానీ ఏరి పక్కకు పెడతాం. అసలు కొత్తిమీర తినాలంటే చాలామంది ఇబ్బంది పడతారండి. కొంతమందికేమో ఇష్టంగా తింటారు. కొంతమందేమో అస్సలు తినరు. కరివేపాకైనా, కొత్తిమీర అయినా, పుదీనా అయినా ఇలాంటి ఆకుకూరలు ఏయైనా సరే అండి, మనం ఏ కూరలో వేసినా గానీ తీసి పక్కకు పెడతారు. అలాంటి వాళ్ళకు ఇలా పచ్చడి చేసి పెడితే కొత్తిమీర అంటే ఇష్టపడని వాళ్ళు కూడా లొట్టలేసుకుంటూ మరీ తింటారండి. అసలుకి ఇక ఆకు ఏరి పెట్టడానికి ఎలా వీలుంటది చెప్పండి? పచ్చడిలో ఆకే కనిపించదు కదా! మంచి టేస్ట్‌గా కూడా ఉంటది పచ్చడి. ఇక లొట్టలేసుకుంటూ మరి తినకుండా ఏం చేస్తారు చెప్పండి? మనం మాట్లాడేలోపు మన టమాటా, కొత్తిమీర 2 కూడా మంచిగా ఆయిల్‌లో ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని అవి చల్లారేలోపు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు, పచ్చిమిర్చిని మంచిగా పేస్ట్‌లాగా చేసుకుందాం. అందుకోసం వీటిని మిక్సీ జార్‌లో వేసి అందులోనే సరిపడా ఉప్పు, అలాగే కొన్ని ఎల్లిపాయలు ఇవి వేసుకొని అందులో మంచి కొన్ని వాటర్ వేసి మంచిగా మెత్తగా పేస్ట్‌లాగా చేసుకోండి. మనం పచ్చిమిర్చి అనేది కొలత ప్రకారం తీసుకోవాలని చెప్పలేమండి. ఎందుకంటే కొన్ని పచ్చిమిర్చి బాగా స్పైసీగా ఉంటాయి. కొన్ని పచ్చిమిర్చి స్పైసీనెస్ తక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ పచ్చడిలో మీకు ఎన్ని పచ్చిమిర్చి పడతాయో మీరు కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ రుబ్బుకొని వేసుకోవచ్చండి. మీకు కొలత ప్రకారం తెలిస్తే మాత్రం ఒకసారి వేసుకొని రుబ్బుకోవచ్చు. ఇలా ఇవన్నీ కూడా మెత్తగా పేస్ట్‌లాగా రుబ్బుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న అదేనండి కొత్తిమీర, టమాటాలు ఉన్నాయి కదండీ! ఆ టమాటాలని, కొత్తిమీరని మంచిగా ఫ్రై చేసి పెట్టుకున్నాంగా అది తీసుకొచ్చి దీంట్లో వేసి మంచిగా ఇలా మెత్తగా పేస్ట్‌లాగా చేయండి. ఇవన్నీ కూడా మంచిగా మెదిగిపోయిన తర్వాత ఈ పేస్ట్‌ని అదేనండి ఈ పచ్చడిని తీసుకొచ్చి ఒక గిన్నెలో వేసుకోండి. చూస్తున్నారుగా పచ్చడి ఎంత బాగుందో! తింటే ఇలా కూడా తినేయొచ్చండి తాలింపు లేకుండా. చాలా రుచిగా ఉంటది. అసలు లొట్టలేసుకుంటూ మీరు అసలకి దోసలు వేసిన దాకా కూడా ఆగరండి. ఉట్టి పచ్చడి నాకేస్తారు, అంత రుచిగా ఉంటది. ఈ పచ్చడిలోకి తాలింపు చేసుకోవాలంటే ఇందాక మనం అన్నీ ఫ్రై చేసుకున్న అదే మూకుడిని కొంచెం క్రాస్‌గా పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోండి. ఇక ఆయిల్ అంటే తాలింపు అంటే మనం ఎక్కువ ఆయిల్ వేసిన పచ్చడి చాలా రుచిగా ఉంటదనుకుంటాం గానీ అవసరం లేదండి. కొంచెం ఆయిల్ వేసి పచ్చడి తాలింపు చేసుకున్నా గానీ చాలా బావుంటది. అందుకోసమే నేను మూకుడిని కొంచెం క్రాస్‌గా పెట్టాను. ఎందుకంటే ఆయిల్ అనేది తక్కువగా వేసుకుంటా అని చెప్పి. ఆ మూకుడు హీట్ అయిపోయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోండి. నేనైతే ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత ఆవాలు, జీలకర్ర అలాగే కొంచెం ఇంగువ వేసుకున్నాను. నేనైతే పసుపు వేసుకోలేదు. పసుపు మీరు కూడా వేసుకోకండి. ఎందుకంటే మనం టమాటాలు ఫ్రై అయ్యేటప్పుడు అందులో పసుపు వేసాం కాబట్టి ఇప్పుడు పసుపు వేయొద్దు. మీ దగ్గర ఉంటే కరివేపాకు వేసుకోవచ్చు, ఎండుమిర్చి ఇలాంటివి కూడా వేసుకోవచ్చు. నేనైతే ఏం వేయలేదండి. సింపుల్ ప్రాసెస్‌లో చేసుకుంటున్నాను. ఇలా మంచిగా తాలింపు రెడీ చేసుకున్న తర్వాత ఆ తాలింపు తీసుకొచ్చి మనం రుబ్బి పెట్టుకున్న పచ్చడిలో వేసి మంచిగా కలపండి. ఆ తాలింపు అంతా కూడా పచ్చడికి పట్టేటట్టు. ఆ పచ్చడంతా కూడా బాగా కలుపుకొని ఇక మంచిగా వేడి వేడిగా దోసలు వేసుకొని పచ్చడి పెట్టుకొని తిని చూడండి, లొట్టలేసుకుంటూ మరి తింటారు. అంత బావుంటుంది. మరి తిన్న తర్వాత మన ఛానెల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి మరి.